ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన దిగ్విజయంగా సాగిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. మంత్రి క్యాంప్ కార్యాలయంలో కూటమి పాలన ప్రారంభమై విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు నిర్వహించారు. ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులు వాసంశెట్టి సత్యం, పోలిశెట్టి చంద్రశేఖర్, మహిళా నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలుపుకొని వేడుకలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం ఆనందంగా ఉందన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి నూట ఇరవై కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేశామన్నారు. గత వైసీపీ పాలకులు చేసిన తప్పులు సరిచేసి ప్రజా సంక్షేమాన్ని, నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారిస్తూ ప్రజల అభిప్రాయాలకు విలువలిస్తూ వారి ఆలోచనలు, ఆకాంక్షలను నిజం చేస్తూ కూటమి ప్రభుత్వం పరిపాలన సాగించడం జరుగుతుందని, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అవినీతి, అక్రమాలు, నేరాలకు నిలయంగా మారిన రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్న లక్ష్యంతో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లుగా చూస్తూ కూటమి పాలన సాగిస్తుందన్నారు.
డ్రైన్లు, రోడ్ల నిమిత్తం పదిహేడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ ద్వారా మూడు కోట్లు, యానిమల్ హస్బెండరీ ముఖ్యంగా రెండు పాయింట్ ఐదు కోట్లు. గత ఐదు సంవత్సరాలుగా శాంక్షన్ చేయని అమౌంట్ ఈ ఒక్క సంవత్సరంలోనే యానిమల్ హస్బెండరీ ద్వారా రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ నిధులు నాలుగు కోట్లు, పిఎం కిసాన్ ద్వారా మూడు కోట్లు, ఇరిగేషన్ నిధులు ఎనిమిది కోట్ల రూపాయలు, వెరసి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు మరి ఈ రోజున ఈ రామచంద్రపురం నిధులతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గత ఐదేళ్లలో సంక్షేమం, అభివృద్ధి అనేది నోచుకోపోవడం నోచుకోక సుమారు రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అవటం, మరి ఈ రోడ్లు ఈరోజు గుంతల రహిత రోడ్లుగా మరి రాష్ట్రంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గుంతల రహిత రోడ్డు కింద చేయడం జరిగింది. అదేవిధంగా మన రామచంద్రపురం నియోజకవర్గ వర్గంలో సుమారు యాభై ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఒకటి, ఫిఫ్టీ బెడెడ్ ఫిఫ్టీ బెడ్స్ ఒకటి, పరుపులు అన్ని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అలాగే మార్చరీ బెడ్ ఒకటి, ఫ్రీజర్ సో ఫ్రీజర్స్ నాలుగు, అలాగే వాటర్ ట్యాంకర్లు నాలుగు. అదేవిధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో విఎస్ఎం కాలేజీ గారి దగ్గర సమీపంలో నలభై సెంట్లలో పార్క్ నిర్మాణం కోసం కోకోలా కోకోకోలా కంపెనీ వారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా నలభై లక్షలు ఇవ్వడం, అదేవిధంగా యాభై సెంట్లు ఒక దాత మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఏదైతే హార్ట్ స్ట్రోకులతో మరణిస్తా ఉన్నారో హాస్పిటల్ కోసం అనే దాత యాభై సెంట్లు మరి ఇవ్వటం, దాని అందులో భాగంగా అందులో ఏదైతే ఎక్విప్మెంట్ అవసరం అవుతుందో దాని నిమిత్తం పూర్తిగా కోరమండల సంస్థ వాళ్ళు ఆ వాళ్ళు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. బిల్డింగ్ కట్టే ఒక ఫ్యాక్టరీ ఆల్రెడీ ఆమోదం తెలిపారు. వాళ్ళు పూర్తిగా వాళ్ళతో మాట్లాడి అతి త్వరలోనే ఈ యొక్క పేదల కోసం ఒక హాస్పిటల్ కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బాబు గారు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి అన్ని నెరవేర్చుకుంటూ వచ్చాం. చాలా సంతోషం. ఈ రోజు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసాం. అరవై ఐదు లక్షల మంది పిల్లలకి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఏదైతే గత ప్రభుత్వం ఉందో కేవలం ప్రజలకి తప్పుదోవ పట్టించింది. ఆ నిధులు కూడా ఆ ఏదైతే వాళ్ళ అమ్మఒడి వాళ్ళు వాళ్ళ టైంలో అమ్మఒడిగా రిలీజ్ చేశారో సంక్రాంతికి ముందు రిలీజ్ చేసి అవన్నీ పక్క కట్టుకునే ప్రైవేట్ స్కూల్స్ లో కూడా కొంతమంది కట్టుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ రోజు మరి ఈ తల్లికి వందనం అనేది కూడా చేయటం, అదే విధంగా ఏదైతే డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, సుమారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉండటం, ఉచిత సిలిండర్లు కానీ పెన్షన్ ఏదైతే గత ప్రభుత్వం లాగా రెండేసి వందల యాభై పెంచకుండా ఒక్కసారి నాలుగు వేలు ఇచ్చిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం అని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఈ దేశంలో ఎక్కడా కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన బాబత లేదు. అదే విధంగా ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లు ఉన్నారంటే పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అంటే ఆ కుటుంబాన్ని గవర్నమెంట్ దత్తత తీసుకుంటా ఉంది. అదే విధంగా.